Nalgonda 1 town ఇంకా నల్గొండ 2 టౌన్లో రెండు cases with regards to human child trafficking. ఇది బోత్ రెండు వేరు వేరు కేసులు. ఇందులో ఒకటి గర్ల్ చైల్డ్, ఒకటి మేల్ చైల్డ్ని ఇల్లీగల్గా సేల్ చేయడము, అడాప్షన్ గురించి ఇవాళ మనం ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనికి సిడబ్ల్యూసి చైర్మన్ గారు, డిడబ్ల్యూఓ గారు, డిఎస్పీ నల్గొండ గారు, సిఐలు 1 టౌన్ 2 టౌన్ అందరు ఆఫీసర్స్ కూడా ఉండడం జరుగుతున్నది. అయితే మొదటి కేసు మనకి క్రైమ్ నెంబర్ 313/2025. ఇది మనకి నల్గొండ 1 టౌన్లో 143(4) clause 3 read with 5 BNS and section 80 and 81 Juvenile Justice Act. ఇందులో కుర్రా బాబు అని A1, ఇతను ఫాదర్ ఆఫ్ the child. ఇతను హీఈస్ మ్యారీడ్ టు, పెళ్ళైన తర్వాత ఇతనికి ఇప్పుడు ఇది ఐదో సంతానం. మొదటి సంతానం అబ్బాయి పుట్టిన తర్వాత చనిపోయిన తర్వాత మిగతా సెకండ్ థర్డ్ కూడా అమ్మాయి పుట్టడం జరుగుతుంది. ఫోర్త్ కూడా అమ్మాయి పుడితే చనిపోతుంది. ఇప్పుడు ఫిఫ్త్ కూడా అమ్మాయి పుట్టడం వల్ల అతనికి అమ్మాయి గర్ల్ చైల్డ్ వద్దు అని చెప్పేసి అతను డెలివరీ అవ్వగానే అమ్మాయిని ఎట్లా ఏ విధంగా అయినా సేల్ చేద్దామని చెప్పేసి వదిలించుకుందామని చెప్పేసి ఒక ఫ్యామిలీని ఏలూరు నుంచి ఒక ఫ్యామిలీతో మాట్లాడి ఆ అమ్మాయిని వచ్చి గర్ల్ చైల్డ్ని అమ్మడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఈ A1 గత 1 ఇయర్ నుంచి కూడా వాళ్ళ వైఫ్ని హరాస్ చేసుకుంటూ నాకు మీరు మగబిడ్డని ఇస్తలేరని చెప్పేసి హరాస్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక 6 నెలల క్రితం కూడా ఒకసారి మన నల్గొండ 1 టౌన్ పోలీస్ స్టేషన్కి వాళ్ళ వైఫ్ కంప్లైంట్ చేస్తే కూడా మనం కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అయినా కూడా ఈసారి మేల్ చైల్డ్ హాలియాలో డెలివర్ అవ్వగానే అక్కడ మేము సాదుకోము, మాకు అమ్మాయి గర్ల్ చైల్డ్ వద్దు అని చెప్పిన తర్వాత అక్కడ ఉన్న డాక్టర్ ప్రీతి వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్లో ఏలూరు నుంచి ఈ రజిత అండ్ సాంబామూర్తి అనే ఇద్దరికి పరిచయంతో మీడియేట్ చేసి ఈ అమ్మాయిని ఇచ్చి గర్ల్ చైల్డ్ని అమ్మడం జరుగుతుందండి. ఇది మనకి 13/10/2025న డెలివరీ అయితే మనకి 25/10/2025 రోజు మన Nalgonda 1 town bus stand దగ్గర వాళ్ళు కొనే వాళ్ళ పేరెంట్స్ ప్లస్ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కలుసుకొని 2,30,000 రూపీస్కి మాట్లాడుకొని వాళ్ళు ఈ ఎక్స్చేంజ్ అనేది చేయడం జరుగుతుంది. దీనికి మొత్తం కూడా mediation accused A4 Shantipriya doctor గారు ఇది చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా మన కస్టడీలో ఇప్పుడు ఉన్నారు. They have all been sent for judicial remand.
ఇంకా రెండో కేసుకి వస్తే ఇది నల్గొండ 2 టౌన్కి సంబంధించిన కేసు. ఇది కూడా సిమిలర్గా ఇందులో మదర్ ఫాదర్ ఒరుసు శ్రీను ఇంకా జంకర్ మల, వీళ్ళిద్దరు గుర్రంపోడు మండల్కి చెందిన వాళ్ళు. వీళ్ళకు కూడా ఇది ఈ అబ్బాయికి రెండో పెళ్ళి, రెండో సంతానం, మేల్ చైల్డ్. ఇది కూడా వాళ్ళు కన్సీవ్ అయినప్పటి నుంచే మేము అమ్మ సేల్కి పెడతామని చెప్పేసి మాట్లాడుకొని వాళ్ళ చుట్టమైన ఒరుసు శ్రీనుకి చెప్పడం జరుగుతుంది. అతను ఈ మన కనగల్ మండల్లో వేముల నాగరాజ్, వేముల సువర్ణకి చెప్పడం జరుగుతుంది. సో 8th రోజు డెలివరీ అయితే మళ్ళీ 15th రోజు వీళ్ళు మాట్లాడుకొని 4.3 ల్యాక్స్కి వాళ్ళు ఇట్లా ఎక్స్చేంజ్ మాట్లాడుకొని ఈ మేల్ చైల్డ్ని సేల్ చేయడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర నుంచి మనం సెల్ ఫోన్స్ ప్లస్ ఆ క్యాష్ అవన్నీ కూడా మనము రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ బోత్ బేబీస్ కూడా they are in శిశుగృహాల్లో ఇప్పుడు మనము వాళ్ళని పెట్టడం జరిగింది. అయితే మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి అందరికీ కూడా విజ్ఞప్తి, ఎక్కడైనా సరే బేబీస్ని, యంగ్ బార్న్స్ చైల్డ్ని కూడా మనము సేల్ చేయడానికి లేకపోతే మీ ఇద్దరు రెండు పార్టీస్ అగ్రిమెంట్ చేసుకొని అడాప్ట్ చేయడానికి లేదండి. This is all illegal. ఎవరైనా తెలిసి అయినా తెలియకైనా కూడా ఇట్లాంటి తప్పులు చేయకండి. ఒకవేళ మీరు ఏమైనా బేబీని అడాప్ట్ చేసుకోవాలంటే దానికి ఒక క్లియర్ కట్ ప్రొసీజర్ అనేది ఉన్నది. అది I will request our DCPO to brief you on that procedure. But మీరు తెలిసినా తెలియకపోయినా చేసినా కూడా ఇది చట్టవిరుద్ధం కాబట్టి కంపల్సరీగా కేసు అనేది కట్టడం జరుగుతుంది. మీరు అందరు జ్యుడిషియల్ రిమాండ్కి వెళ్ళడం జరుగుతుంది. ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే మీ దగ్గర ఎక్కడైనా కూడా ఇట్లాంటి అపోహలు ఏమంటే గర్ల్ చైల్డ్ వద్దు, మాకు ఫీమేల్ బేబీ వద్దు, ఇట్లాంటివి ఏమైనా ఉంటే కూడా వెంబటే మా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. తప్పకుండా చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఒకసారి I request DCPO to just సిమిలర్గానే same sections apply అవుతాయండి. సో మీరు దానికి సహకరించినట్టే అవుతుంది. So mediation also is a crime. అదేవిధంగా ఇప్పుడు డాక్టర్ గారు, ఆ డాక్టర్ని కూడా మనం ఇప్పుడు రిమాండ్ చేయడం జరుగుతున్నది. మీరేమైనా చెప్తారా? మన డిఎస్పీ నల్గొండ గారి ఆధ్వర్యంలో CI Nalgonda 1 town 2 town ఇంకా అందరు ఎస్ఐస్ చాలా కష్టపడి ఇన్ఫర్మేషన్ ద్వారా ఇదంతా వర్కౌట్ చేయడం జరిగింది. So I congratulate my entire team. Thank you. అయితే ఇన్ఫార్మల్గా ఇది తల్లిని ఆల్రెడీ ఒక 6 నెలల క్రితం కూడా పోలీస్ స్టేషన్లో కొట్టి ఆమెను తీసుకొని రావడము, మేము కౌన్సిలింగ్ చేయడము, తల్లి ఎంత వద్దని చెప్పినా కూడా వాళ్ళ హస్బెండ్ తల్లికి ఆలోచన విరుద్ధంగా అమ్మడం కాబట్టి తల్లిని ఇంక్లూడ్ చేయలేదండి.
ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత అంగన్వాడీ రికార్డులో నమోదు చేసుకున్న పేరు తర్వాత మనం డిలీట్ పేరు మరి ఎందుకు డిలీట్ చేసుకుందాం? మరి అప్పుడు ఒక పథకం ప్రకారం చేసింది కదా.
దీని గురించి మనకి అన్నిటికన్నా ముఖ్యమైనది అవేర్నెస్ అండి, సరేనా? ఇప్పుడు ఇవాళ రేపు మీరు ఇప్పుడు చూస్తే మెడికల్ కాలేజ్, మన మెడికల్ కాలేజ్కి వెళ్ళినప్పుడు 70% అందరూ ఉమెన్ డాక్టర్సే ఉన్నారు. So first of all girl child ఉంటే మాకు ఇబ్బంది, ఫినాన్షియల్గా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇట్లాంటి తప్పుడు ఆలోచనలు ఏవో ఉన్నాయో ఫస్ట్ అవన్నీ తొలగించాలి. సో దానికి మీ సహకారమే కావాలి. Media should more run more publicity that ఇట్లాంటివి ఉండొద్దు అని చెప్పేసి. కానీ జనరల్గా మా తరపు నుంచి కూడా మా ఇంటెలిజెన్స్ ప్లస్ మా లోకల్ ఉన్న ఆఫీసర్స్ అందరూ కూడా ఇన్ఫర్మేషన్ పెడుతున్నారు. ఇప్పుడు ఇట్లాంటివి ఏమైనా ఉండి మీడియేటర్స్ ఎవరైనా ఉన్నా కూడా మాకు తెలిస్తే మాత్రం తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
కొండలనే వ్యక్తి
ఫస్ట్ కేసులో మనకి పెటిషన్ ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ చేసేటప్పుడు కొండలు అనే పర్సన్ వీళ్ళకి బావ అవుతాడు, బావ వరుస అవుతాడు. కానీ ఇన్వెస్టిగేషన్లో అతని రోల్ అయితే ఇంకా ప్రూవ్ కాలేదండి. మధ్యవర్తి మాత్రం డాక్టర్ అని తెలిసింది. Thank you.
అంటే ఆన్లైన్ అప్లికేషన్ ఆన్లైన్ చేస్తూ దీనికి వంటి ఖర్చు అవసరం లేదు. ఆన్లైన్లో ప్రభుత్వం దత్తత స్వీకరించి కావాలి కావాలి టీంలో ఉన్న అంగన్వాడీ కానీ లేదా కేంద్రంలో ఉన్న బాల విభాగం కానీ ఫ్రీ 9 కోసం ఎవరైనా సంక్షేమ ప్రభుత్వం చట్టబద్ధంగా ఇవ్వడం జరుగుతుంది. బయట తీసుకున్నటువంటి అది తప్పకుండా దయచేసి అందరూ చట్టమైన తీసుకోవాలి.